నమస్కారం, ADN NEWS స్వాగతం.
ఎంజీఆర్ గిఫ్ట్ అండ్ గ్రీనరీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సందర్భంగా మీకు కావాల్సిన అన్ని రకముల గిఫ్ట్ ఐటమ్స్ లభించును. మా వద్ద మీ ఇంటి అలంకరణకు సంబంధించిన గ్రీనరీ ఐటమ్స్తో పాటు అన్ని రకాల శుభకార్యములకు కావాల్సిన గిఫ్ట్ ఐటమ్స్ అతి తక్కువ ధరలకే లభించును. కావాల్సిన వారు సంప్రదించండి. MGR gift and greenery, Eswaraiah complex, Venkatagiri.
తిరుపతి జిల్లా వెంకటగిరి పోలీస్ స్టేషన్ను గూడూరు డిఎస్పి వి.వి రమణకుమార్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. వారు మాట్లాడుతూ సంక్రాంతి పండుగను దృష్టిలో పెట్టుకుని అసాంఘిక కార్యక్రమాలు నిర్వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. పోలీస్ శాఖను అడ్డం పెట్టుకుని కొంతమంది జూదగాళ్లను ప్రోత్సహిస్తున్నారని వచ్చిన ఆరోపణలపై ఆయన ఖండించారు. చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు ఎవరు పాల్పడినా కఠిన చర్యలు తప్పవని డిఎస్పి రమణకుమార్ హెచ్చరించారు. కోడి పందాలు, పేకాట తదితర అసాంఘిక కార్యక్రమాలు చేపట్టే వారిపై ప్రత్యేక దృష్టి సారిస్తామని ఆయన తెలిపారు. గూడూరు డివిజన్ పరిధిలో జరిగే అసాంఘిక కార్యక్రమాలను తమ దృష్టికి తేవాలని డిఎస్పి రమణకుమార్ కోరారు.
ఏదైతే సోషల్ ఈవిల్స్ అంటే సాంఘిక దురాచారాలు అంటారు, అంటే మన కోడి పందాలు, ఈ పేకాటలు, ఇంకేమన్నా ఇలాంటివన్నీ కూడా సాంఘిక దురాచారాల కింద వస్తాయి. ఇలాంటి వాటి గురించి గట్టిగా వాటిని నిర్మూలన చేయాలని చెప్పి ఆల్రెడీ మా పై అధికారుల నుంచి మాకు ఉత్తర్వులు వచ్చి ఉన్నాయి. దాంట్లో భాగంగా మేము మొత్తం మా గూడూరు సబ్ డివిజన్లో ఉన్న సీఎలు కానీ ఎస్ఐలు కానీ అందరూ కూడా తెలియపరిచాను. అదేవిధంగా ఎక్కడ ఎలాంటి సమాచారం ఉన్నా సరే ప్రజలు కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టి చూస్తే వాటిని వెంటనే పూర్తిగా నిర్మూలన చేసి మళ్ళీ ఎలాంటి రిపీట్ కాకుండా చేస్తున్నాను, చెకింగ్ చేస్తున్నాను. అంతా కూడా ఇప్పుడు వరకు సంతృప్తికరంగా ఉంది. మొత్తం కూడా స్టేషన్ యొక్క రికార్డ్స్ కానీ అన్ని కూడా సంతృప్తికరంగా ఉంది.
సార్, సంక్రాంతి సంబరాల్లో భాగంగా కొన్ని గ్రామాల్లో కోడి పందాలు నిర్వహించుకుని ఏర్పాట్లు చేసుకుంటారు. అటువంటి వాటిపైన ఏమైనా ఆంక్షలు ఉంటాయా?
లేదు, పూర్తిగా అసలు ఇప్పుడు కోడి పందాలకి, పేకాటలు ఇలాంటి వాటికి ఎలాంటి అనుమతి లేదు.
సహకరిస్తారు.
అవి ఏంటంటే అవి సోషల్ ఈవిల్స్ కింద వస్తాయి, అంటే సాంఘిక దురాచారాలు. కాబట్టి వాటిని ఎట్టి బస్సులో కూడా పోలీసు వైపు నుంచి వాటిని మేము టాలరేట్ చేయం. ఏదన్నా సమాచారం ఇస్తే వాటిని వెంటనే కూడా పూర్తిగా అణిచివేస్తాం.
స్పెషల్ వాళ్ళు నిర్వహిస్తున్నారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి.
ఇప్పుడు మీరు ఏంటి ఆరోపణ అన్నారు. ఆరోపణ అంటే
అంటే నా కళ్ళకి ఎదురు పర్టికులర్గా నేను పేర్లు అయితే చెప్పను, నేనే చూశాను.
మాకు సమాచారం ఎక్కడ జరుగుతుంది సమాచారం మేము కంపల్సరీగా మేము దాడి చేస్తాము. దానికి సంబంధించిన ఎవరు దొరికితే వాళ్ళ మీద కేసులు బుక్ చేస్తాం.
అంటే అంటే అధికారులకు తెలిసే వాళ్ళు వస్తున్నారా, లేకపోతే కొంతమంది అంటే రైడింగ్ అని వచ్చినట్టు వచ్చి వాళ్ళే దాన్ని ప్రోత్సహిస్తున్నారా?
లేదు, అలానే ఇప్పుడు వాళ్ళు ఎవరు ఏమేమి కనుక్కున్నా మాకు అనవసరం అండి. మాకేంటంటే సివిల్ పోలీస్గా, వెంకటగిరి పోలీస్గా మా యొక్క బాధ్యత ఏంటంటే అలాంటి ఎక్కడ జరిగినా సరే మాకు సమాచారం వస్తే మేము వెంటనే దాని మీద దాడి చేస్తాం. ఆ దాడిలో పట్టుబడిన వాళ్ళందరి మీద కూడా కేసు బుక్ చేసి వాళ్ళని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం.